లక్ష్మీపురం జగన్నాథ గట్టు మన కర్నూలులో అతి పురాతన దేవాలయం. ఇక్కడ మనకు ఎన్నో తెలియని విషయాలు, అద్భుతాలు ఉన్నాయి. కర్నూలు వాళ్ళు ఈ ప్లేస్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ టెంపుల్ వెళ్ళడానికి మనం కర్నూలు నుంచి అనంతపూర్ రోడ్డు వెళ్తుంటే పెద్దటేకూరు దాటిన తర్వాత ఒక టెంపుల్ ఆర్చ్ వస్తుంది. దానిలోంచి లోపలికి వస్తే ఇలా మనం రైల్వే ట్రాక్ని క్రాస్ చేయాలి. అలా ముందుకు వెళ్తే ఏపీ టూరిజం వాళ్ళది శ్రీవనం జగన్నాథ హిల్స్ ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది. ఇక్కడ మనకు ఛార్జ్ చేస్తారు. అక్కడ టికెట్ తీసుకొని మనం ముందు వెళ్ళిపోవడమే. మొత్తం అంతా కొండలో చాలా బాగుంటుంది. మంచి ప్లేస్ని చూసిన ఫీల్ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. మెడిటేషన్ చేయడం కోసం మీరు ఏదైనా బెస్ట్ ప్లేస్ కోసం వెయిట్ చేస్తుంటే ఈ ప్లేస్ మీకు the best అవుతుంది. ఇక్కడ మెడిటేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇది వీడియో లాస్ట్లో మళ్ళీ ఒకసారి చెప్తాను మీకు. మనం టెంపుల్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ మనకి ఇలా ఒక కోనేరు కనపడుతుంది. ఈ కోనేరు చుట్టూ స్తంభాలతో ఏర్పరిచిన మండపం ఉంటుంది. ఇది చాలా చూడ్డానికి చాలా బాగుంటుంది. మీరు thumbnail చూసారు కదా, ఇక్కడ మీకు తెలియని విశేషాలు ఉన్నాయని. అలాంటి విశేషం ఇక్కడ ఒకటి ఉంది. ఈ మండపం చుట్టూ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్స్ మధ్యలో కొన్ని కొన్ని చోట్ల ఇలాంటి పత్రం ఆకారాలు ఉన్నాయి. ఈ పత్రాన్ని వచ్చేసి బౌద్ధ లేదా బోధిధర్మ లీఫ్ అంటారు. దీన్ని బౌద్ధ మతస్థులు తాము ధ్యానం కోసం వినియోగించుకున్న స్థలాలలో ఇటువంటి రూపాలను వాళ్ళు ఏర్పరిచి ఉంచారు. సో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పురాతన కాలం నుంచి ఈ కొండపై ఈ ప్రాంతంలో చాలా మంది ఋషులు, మునులు ఇక్కడ తపస్సు చేశారని మనం తెలుసుకోవచ్చు. ఇంకా మనం పైన కొండ మీద ఉన్న లక్ష్మీ జగన్నాథ స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ఇలా స్టెప్స్ ఉంటాయి. ఇవి దాదాపుగా 120 స్టెప్స్ ఉంటాయి. వీటన్నిటిని మనం పైకి ఎక్కేసి వెళ్ళిపోవాలి. ఈ కొండపై మరొక అద్భుతం కూడా ఇక్కడ చెప్పారు మాకి. ఏంటంటే ఈ కొండపై అదృశ్యంగా ఇంకా కొంతమంది మునులు, ఋషులు ఇక్కడ ఇప్పటికీ వాళ్ళు ధ్యానంలో ఉన్నారని, వారు విడిచివేసిన వస్తువులు ఇక్కడే ఇంకా కొండలో ఎక్కడో ఉన్నాయని నమ్ముతూ ఉంటారు. ఓకే, మనం ఇలా స్టెప్స్ని దాటుకుని వచ్చినామంటే మనకు ముందుగా ఇలా ఒక మండపం కనబడుతుంది. మండపం నుంచి మనం లోపలికి వెళ్తే మనకు పురాతన ఆలయమైనటువంటి లక్ష్మీపురం జగన్నాథ గట్టు స్వామి దేవాలయం మనకి ఇలా మొత్తం 2 అంతస్తుల్లో కనపడుతుంది. కింద ఒకటి మరియు పైన ఒకటి. దీని ప్రత్యేకత ఏమిటి అంటే ఇది పూర్తిగా కొండకు ఆనుకొని రాయితో నిర్మించిన నిర్మాణం. ఇక్కడ స్వామి మనకి గుహలో దర్శనమిస్తాడు. ఆ గుహలో వెళ్ళడానికి ఇలా మరొక మండపం నుంచి మనం గుహలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ గుహలోనే మనకు స్వామివారు దర్శనమిస్తారు. ఈ గుహ అంతా ఒక పెద్ద బండరాయి లోపల ఉన్న గుహ ఇది. ఈ లోపలికి వెళ్తే మనకి స్వామివారు ఇలా దర్శనం చేసుకోవచ్చు.
ఈ గుహ బయట మొదటి అంతస్తులో మనకిలా బండరాళ్ళతో ఏర్పాటు చేసిన మండపంగా కనపడుతుంది. ఇది చాలా బాగుంటుంది. వరుసగా ఉన్న పిల్లర్స్. తర్వాత ఇక్కడ మనకి ఒక శివలింగము, శివాలయం కూడా దర్శనం చేసుకోవచ్చు. తర్వాత మనం ఇలా ముందుకు వెళ్తే ఈ మండపం బయటికి దారి ఉంటుంది. ఈ దారి నుంచి బయటికి వెళ్ళి పైకి వెళ్తే మనకు చెన్నకేశవ స్వామి విగ్రహము ఆలయం ఉంటుంది. అలా పైకి వెళ్ళి చూద్దాం మనం. ఇక్కడ మీకు ఒక రథం కనపడుతుంది కదా, ఇక్కడ స్వామివారికి రథోత్సవం కూడా నిర్వహిస్తారు. ఇక్కడ మనం మరికొన్ని విశేషాలు, అద్భుతాలు తెలుసుకోవాలంటే ఈ టెంపుల్ని మొత్తం చూడాల్సిందే. ఇలా మనం కొంచెం ముందుకు వెళ్తే జడలమయ్య స్వామి జీవ సమాధి మనకు కనపడుతుంది. ఒక పెద్ద చెట్టు కింద ఇప్పుడు మీకు కనపడుతుంది కదా, ఇదే ఆ పెద్ద చెట్టు. దీని కింద ఉన్న మండపమే జడలమయ్య స్వామి యొక్క జీవ సమాధి. ఆయన ఇక్కడే సంచరిస్తూ, ఇక్కడే ధ్యానం చేసుకుంటూ, ఇక్కడే జీవ సమాధి అయ్యారని చెప్పి ఇక్కడ యొక్క ఆలయ చరిత్ర ఇది.
ఇక్కడ మరికొంతమంది మునులు, ఋషులు ఇక్కడే తపస్సు చేస్తూ అదృశ్యంగా సంచరిస్తూ ఉంటారని ఇప్పటికీ నమ్ముతూ ఉంటారు. అలాంటి ఒక స్టోరీ ఒక పెద్దాయన మాకు చెప్పాడు. అది కొంచెం లైట్‌గా వినండి.
ఆయన తిక్కరాజు పుల్లయ్య పోతా పోతా పోతుంటే ఇంకా ఈ ఆశరికి వచ్చి వాళ్ళు బండ్ల వేసుకుని పోయినారు వేరే ఊరోళ్ళు. వేసుకుపోయి తిరుపతికి పోయినాక వచ్చి తిరుపతిలో వాళ్ళు పట్టినారు వాళ్ళ కుటుంబం. ఈయన స్వామి కాడికి పోయినాడు. స్వామి కాడ దర్శించుకొని స్వామి ఏమి ఇచ్చినాడంటే ఒక బత్తని బర్రె ఇచ్చినాడు ఆయనకు. నువ్వేమనుకుంటే అది అవుతుంది, నువ్వు ఇదొకటి పోగొట్టుకోకుండా పెట్టుకొని చెప్పినాడు. చెప్తే వచ్చినాడు తిరిగి మళ్ళా తిరిగి వచ్చి రామళ్లకోట దేవాలయం ఆయన సొంతం డబ్బులే ఏంలే ఇట్లా చేసుకునేలా చేసుకున్నంత మాదేమని ఉసుక ఉసుక దుబ్బుకుంటే పని చేసే పొద్దుముకులు కొంచెం చేసిన వాళ్ళకి కొంచెం వచ్చింది, దండి చేసుకున్న వాళ్ళకి దండికి వచ్చింది. ఆ రకంగా చేసి మళ్ళీ ఇక్కడ సముద్రంలో వచ్చి ఒక వెంకటేశ్వర దేవాలయం కట్టినాడు. ఆడ వెంకటేశ్వర దేవాలయమే, రామళ్లకోటలో ఈడ వెంకటేశ్వర దేవాలయమే. వచ్చారు కట్ట కట్టినాడు. వీటికి వచ్చి నిలబడిపోయి ఆడ బత్తెంబర పెట్టినాడు అని అంటున్నారు. ఆ బత్తెంబర ఎక్కడుందో తెలియదు మనకి. జగన్నాథ స్వామి స్వచ్ఛంగా నిలబడినాడు స్వయంగా.
హ్మ్.
వీళ్ళు నవాబుల కార్బార్న వాళ్ళు తలకాయలు నరుక్కుంటూ వచ్చినారంట అందరినీ.
హ్మ్.
ఈయన పలికినానికి నేను ముట్టుకుండారంట, పలికినారంట పిలిస్తే.
ఆహా!
అది చెప్పంగా.
పెద్దాయన మాటల్లో స్టోరీ విన్నారుగా. అలాంటి స్టోరీలు ఇక్కడ ఒక్కొక్కరిని అడిగితే ఒక్కో రకమైన స్టోరీ చెప్తారు. అలాంటి స్టోరీలు చాలా ఉన్నాయి. ఇంకా మనం అక్కడి నుంచి ముందుకు వెళ్తే పిరమిడ్ ధ్యాన మందిరం ఉంది ఇక్కడ. ఇక్కడ కర్నూలుకు చెందిన గొప్ప గొప్ప వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఈ పిరమిడ్ ధ్యాన మందిరంలో వాళ్ళు ధ్యానం చేసుకొని వెళ్తూ ఉంటారు. సో వీడియోలో ముందే చెప్పాను కదా, ఎవరికైనా మెడిటేషన్ చేయడానికి బెస్ట్ ప్లేస్ కావాలంటే ఇది మీకు కరెక్ట్ అయిన ప్లేసు. ఇక్కడ పిరమిడ్ ధ్యాన మందిరంలో మీరు మంచిగా ధ్యానం చేసుకోవచ్చు, ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఫుడ్ కూడా అన్నదానం ఏర్పాటు ఉంది. వచ్చిన వారు ఖచ్చితంగా ఇక్కడ అన్నదానం ట్రై చేసి వెళ్ళండి. సో ఇదండి మన కర్నూలులో ఉన్న అతి పురాతన ఆలయం. ఇక్కడ విశేషాలు, అద్భుతాలు. మీరు వెళ్తే మీరు కూడా మరికొన్ని విశేషాలు తెలుసుకోవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.